హాయ్ అండి, బియ్యపిండి శనగపిండి లేకుండా క్రిస్పీగా హెల్తీగా జంతికలు చేయడం కోసం కుక్కర్లో ఒక కప్పు మినపగుండ్లు వేసి రెండుసార్లు కడిగి మూడు కప్పుల నీళ్లు, టీ స్పూన్ ఆయిల్ వేసి మంటను సిమ్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన మినప్పిండిని పెద్ద గిన్నెలో వేసుకొని మూడు కప్పులు నిండా జొన్నపిండి వేసుకొని రెండు టేబుల్ స్పూన్లు వాము, మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, రుచికి తగ్గ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు వెన్న వేసి నీళ్లు వేయకుండా ముందు అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత అవసరం అనిపిస్తే కొంచెం కొంచెం నీళ్లు వేసి కలుపుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో పిండిని రెడీ చేసి పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత జంతికలు చేయడం కోసం త్రీ హోల్స్ ఉన్న ఈ ప్లేట్ తీసుకొని ఆయిల్ రాసి జంతికల గొట్టానికి సరిపడా పిండిని పెట్టేసుకొని బటర్ పేపర్ పైన ఇలా చిన్న చిన్నగా రౌండ్ లాగా చేసి పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు వైపులా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చేసుకోవడమే. జొన్నపిండి జంతికలు రెడీ. టేస్ట్ చాలా బాగున్నాయి, ట్రై చేయండి.